హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎట్లున్నారు? నేను అక్కడ పిచ్చుక గూడు ఉంది కదా, ఒక పిట్ట గూడు పెట్టింది.
హాయ్ ఫ్రెండ్స్, అక్కడ పిచ్చుకగూడు ఉంది.
ఇక్కడ నుంచి ఇక్కడికి ఎక్కి దాన్ని
దానికి నేను చూడలే అసలు అందులో పిల్లలు ఉన్నాయో ఏమున్నాయో చూడలే.
వీడియో తీయాలన్నమాట.
ఇప్పుడు చూద్దామనేసి ఎక్కిన.
అందుట్లో ఎగ్స్ ఉన్నాయో, పిల్లలు ఉన్నాయో, ఏమున్నాయో
ఎక్కితే అందుట్లో గూళ్ళో పిల్లలు ఉన్నాయి అనుకుంటా.
చూద్దామని వచ్చాను.
నేను ఇప్పుడే చూస్తున్నాను. ఇక్కడ వీడియో తీసి చూశాను, అందులో పిల్లలు ఉన్నాయి.
ఇంతవరకు నేను చూసాను.
ఇంకా తర్వాత నేను అక్కడ పక్కన వాటి కోసం నూకలు పెట్టిన, అంటే బియ్యం పెట్టిన ఒక డబ్బాలో పోసి.
ఓకేనా ఫ్రెండ్స్, చూడాలి చూడాలి చూడాలని ఇన్ని రోజుల నుంచి అనుకుంటున్నాను. అందుట్లో ఏమున్నాయో చూడాలని. ఓకే ఓకే ఫ్రెండ్స్, నేను వీడియో ఆఫ్ చేసి చూసేస్తాను.
అవి ఇటు సైడ్ పెడదామని తీసి ఇటు సైడ్ పెడుతున్నా. పెడుతుంటే అందుట్లో ఒకటి
ఓకే, వాటి కోసం ఇక్కడ మేత కూడా పెట్టేశారు.
బుడ్డ పిట్ట లేచి చూస్తుంది, వాళ్ళ మమ్మీ వచ్చిందేమో తనకు ఆహారం తెచ్చిందేమోనని.
వావ్, పిల్లలు చేసేసారు ఇక్కడ.
చూడండి ఎట్లా నోరు తెరుచుకొని చూస్తుందో.
వీటి కోసం ఇక్కడ మేత కూడా పెట్టేశారు.
ఈ డబ్బా ఇటు పెట్టేటప్పుడు నాకు అర్థమైంది అది పిల్లలు చేసింది అనేసి.
పిల్లలు చేసేసింది అయితే పైకి వచ్చి చూస్తుంది పాపం, వాళ్ళ మమ్మీ వచ్చిందా నేనే వచ్చిందా.
వీడియో చూడకముందే. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
వావ్.